ఇంత బ్రహ్మాండంగా నిర్వహించుకోవడం, ఆ కార్యక్రమానికి అతిరథ మహారథులందరూ కూడా ఈ వేదికపైకి రావడం, ముఖ్యంగా ఈ కార్యక్రమ సభాధ్యక్షులు ఈ మండల కురుబ సంఘ అధ్యక్షులు కృష్ణప్ప గారు, వారి కమిటీ, అదేవిధంగా సోదరి రాష్ట్ర మంత్రివర్యులు, ముఖ్యంగా ఈ కుటుంబంతో మాకు అనుబంధ సంబంధం ఉంది, చాలా మందికి తెలీదు. వాళ్ళ తండ్రి గారి పేరు రామచంద్రారెడ్డి, మా నాయన రామకృష్ణారెడ్డి. ఇద్దరు మొట్టమొదటిగా ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఆయన ఫౌండర్, మాజీ మంత్రి, ఎంపీ, ఎమ్మెల్యే అన్నీ చేశారు. మా తండ్రి గారు కూడా అదే రకంగా కలిసి ఎప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్స్లో కూర్చున్నా ఆడ మూడో నెంబర్ రూమ్ ఉంటుంది, ఆ రూమ్లో వీళ్ళిద్దరే ఉంటారు. పొద్దున్న నుంచి సాయంత్రం ఆరు దాకా మాట్లాడుకుంటారు, ఆరు తర్వాత తలుపు వేస్తారు. వాళ్ళిద్దరికీ అటువంటి అవినాభావ సంబంధం ఉండేటువంటి ఆ కుటుంబంలో ఈరోజు మన నియోజకవర్గానికి, మన ప్రాంతానికి ఒక మంత్రిగా రావడం నిజంగా కూడా చాలా సంతోషించదగ్గ విషయం. సోదరుడు, మిత్రుడు వర్తూరు ప్రకాష్ గురించి ఎవరు చెప్పాల్సిన పనిలే, ఎందుకంటే కోలారులో అన్ని రాజకీయ పార్టీలున్నా ఇండిపెండెంట్గా పెద్ద మెజారిటీతో ఒకసారి గెలవడం, ఒకసారి ఇండిపెండెంట్గా గెలవడం అనేది గెలవచ్చు, మళ్ళా రెండవసారి ఇండిపెండెంట్గా గెలవడం అనేది రాష్ట్రంలో, దేశంలో మామూలు విషయం కాదు. అటువంటి మిత్రుడు ఈరోజు ఇక్కడికి రావడం కూడా నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఇతనితో నేను ఆయనతో కలిసి శాసనసభ్యుడు, నేను ప్రతిపక్షం శాసనసభ్యుడే, ఆయన ఇండిపెండెంట్ కాబట్టి పర్మనెంట్ గా ప్రతిపక్షం శాసనసభ్యుడే. ఈరోజు ఇక్కడికి మన ప్రాంతానికి రావడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా కోలార్ జిల్లా నుంచి ఆ జిల్లా అధ్యక్షుడు మునప్ప గారు రావడం, వేదిక పైన రాష్ట్ర కురుబ కార్పొరేషన్ డైరెక్టర్ మన కౌన్సిలర్, ఆయన భార్య కౌన్సిలరు, ఈరోజు ఆయన కూడా ఇక్కడికి రావడం, ఇక్కడ ఎందుకంటే ఈ ప్రాంతంలో ఈ వేదిక పైన కూర్చోవడం కూడా చాలా సంతోషం. అదేవిధంగా వేదిక పైన చాలా మంది పెద్దలు ఉన్నారు, కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ ఉన్నారు, కురుబ కులానికి సంబంధించినటువంటి పెద్దలందరూ ఉన్నారు. వారందరికీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కురుబ కుల సోదరి సోదరి మనందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. కనకదాస జయంతి మనం నిర్వహించుకుంటా ఉన్నాం.
దీన్ని అధికారికంగా నిర్వహించేటువంటి అవకాశం కల్పించింది మాత్రం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కనకదాస్ అనేది ఒక కురబ కులస్తులకే పరిమితమని నేను అనుకోవడంలా, ప్రతి ఒక్కరికి సమాజంలో మంచి నేర్పించి మరి ప్రతి ఒక్కరికి ఆ కనకదాసు గారి కీర్తనల ద్వారా ఈ సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చి రాబోయే కాలంలో అందరూ ఆయన ఆశయాలకు అనుగుణంగా నడిచేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు దేశమంతా, మన భారతదేశమంతా ఇచ్చారంటే ఆయన జయంతిని బ్రహ్మాండంగా మనం నిర్వహించుకోవాలా. ప్రతి సంవత్సరం ఆయన ఇచ్చినటువంటి సమాజం మెసేజ్ని మనము మన భవిష్యత్ తరాల వాళ్ళు నిలబెట్టుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మన ప్రాంతంలో కుర్మ కులస్తులందరూ కూడా చాలా ఉన్నారు. ఇంతకు మునుపైతే రాజకీయంగా ఈ కులంలో పెద్దగా చైతన్యం లేదు. ఈరోజు రాజకీయంగా, ఆర్థికంగా అందరూ కూడా ఈ కులంలో చైతన్యవంతులయ్యారు. ఈరోజు మీకు కూడా రాజకీయ పరంగా, ఆర్థిక పరంగా అన్నిట్లో కూడా సమానంగా ముందుకు వెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మీరు ముందుకు రావాలా. రాబోయే కాలంలో యువకులను ప్రోత్సహించాలా. వాళ్ళకు కావలసినటువంటి అన్ని రకాలైనటువంటి సహకారం ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మీ ప్రజాప్రతినిధిగా నేను ఖచ్చితంగా మీకు అండగా ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నా. అది కూడా నేను ఎందుకు మీకు అండగా ఉంటానంటే, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి, అంటే మా ఊరు కెళవాతి, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి మా చుట్టూ ఉండేదంతా కురబ కులస్తులే. నాకు చిన్నప్పుడు మాకు ఎందుకంటే ఇంట్లో తుపాకులు ఎక్కువ, నాకు మూడు ఉన్నాయి, నాకు మా ఇంట్లో ఆరు తుపాకులు లైసెన్స్ తుపాకులు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి ఫైరింగ్ చేశారు, నాకు చిన్నప్పటి నుంచి పార్వేట్లకు పోయేది అలవాటు. దాన్ని మొట్టమొదటగా నా పదో తరగతి అయిపోయి ఇంటికి వస్తానే మొట్టమొదటగా మా ఇంట్లో తుపాకీ ఎట్లా కాల్చాలని నేర్పించింది వెంకటన్న కురబ కులస్తుడే. ఇంట్లో మెయింటైన్ చేసేది కూడా వాళ్ళే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ రోజు కూడా ఆ కుటుంబాలన్నీ కూడా కలిసే ఉన్నాయి. కలిసే ఈ రోజు దాకా ఇంట్లో మంచి జరగని, చెడ్డ జరగని, ఇంట్లో ఏ కార్యక్రమం జరగని ముందు ఉండి నడిపించేది కూడా ఇంట్లో కురబ కులస్తులే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. చెప్పేది కాదు, వాస్తవంగా మా ఊర్లో ఎప్పటి నుంచినో ఆనవాయితీగా ట్రెడిషనల్ గా సాంప్రదాయంగా వచ్చేటువంటి కార్యక్రమమే అని చెప్పి సందర్భంగా ఒకసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేశానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఖచ్చితంగా రాబోయే కాలంలో మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండాలా, ఉండాల్సిందే. ఇప్పుడే మనకు ఒట్టు ప్రకాష్ గారు చెప్పినట్టు కలిసికట్టుగా ఉండాల్సిందే. అయితే బలహీన వర్గాలు అందరూ కూడా కలిసికట్టుగా ఉన్నారు. ఈరోజు బీసీల్లో ఉండేటువంటి రకరకాలైనటువంటి కులాల వల్ల విభజించుకొని బలాన్ని పోగొట్టుకోకుండా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఈ మెసేజ్ ఇస్తా ఉన్నా. అన్ని కులాలు బలహీన వర్గాల్లో ఉండేవాళ్ళు కలిసికట్టుగా ముందుండాలా, మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలా, మనకున్నటువంటి కొలిచేటువంటి దైవాన్ని ఎవరైతే నమ్మకమైనటువంటి దైవాన్ని ఉందో దానికి సంబంధించినటువంటి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా కూడా మనం ప్రయత్నం చేయాలని చెప్పి మరొకసారి మీ అందరి దృష్టికి తెస్తూ ఎక్కువ సమయం మాట్లాడలేను, ఎందుకంటే అప్పుడే ప్రకాష్ గారు చెప్పినారు. ఎందుకంటే ఆమెకు ముల్బాగల్లో ఒక పెద్ద కళ్యాణ మండపం దాదాపు రెండు కోట్ల రూపాయలతో కట్టి రెడీగా ఉంది. వాళ్ళ గవర్నమెంట్ నుంచి ముఖ్యమంత్రి ఎవరో చాలా మంది మంత్రులు కూడా ఆ కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. కాబట్టి ఆ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇక్కడి నుంచి మేము కోసం వాళ్ళు వెయిట్ చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి అందుకే నేను కూడా ఆమె కంటే ముందే పరిగెత్తా వచ్చిన. నాకంటే చిన్నది, రాజకీయంలో చాలా చిన్నదైనా కూడా నేను శాసనసభ్యుడే, ఆమె రాష్ట్ర మంత్రే, ఆమె రాష్ట్రానికి మంత్రే. ఎందుకంటే మామూలుగా ఎప్పుడు మాట్లాడినా నేను ఆఖరిని మాట్లాడతాను, నేను ముందు మాట్లాడతానండి. కాబట్టి ప్రోటోకాల్ ప్రకారంగా ఆమె ఎప్పుడు కూడా ఈ రాష్ట్రానికి అధికారంగా మంత్రే కాబట్టి నువ్వు ముందు రావద్దమ్మా. నాకు సడన్ గా ఈరోజు మన తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు డికే ఆదికేశ్వర నాయుడు సోదరుడు డికే బద్రీనాథ్ చనిపోయినారు కాబట్టి ఆయన దగ్గరికి పోయి ఒకసారి చూసి మళ్ళీ ఇంటికి వచ్చి స్నానం చేసి రావాలి కాబట్టి కొంత సమయం అవుతుంది. పన్నెండు గంటలకు వస్తానన్నా అంటే నేను పన్నెండుకి వచ్చేస్తానని చెప్పి పన్నెండు ఐదుకు నేను ఖచ్చితంగా ఈడున్నాను. అందుకే ఆమెను కొద్దిగా లేటుగా రమ్మన్నా. కాబట్టి ఆమె తర్వాత ఈ కార్యక్రమం నుంచి వెళ్ళాలి కాబట్టి ఆమెను మాట్లాడి త్వరగా కూడా వెళ్ళని, ఎందుకంటే పక్క రాష్ట్రం నుంచి వాళ్ళందరూ కూడా కాసుకొని ఉన్నారు కాబట్టి అందుకే నేను తక్కువ మాట్లాడి ముగిస్తా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క ప్రాంతంలో ఉండేటువంటి కురబ కులస్తులందరికీ కూడా ఈ రోజు ఈ మంచి అవకాశాన్ని మీతో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి కురబ కుల సోదర సోదరి మనందరికీ కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.